చల్లగుండా ఆడపిల్ల అన్న కూడా పని చేసుకోవాలి. ఊకే నటించద్దు, అట్లా నటిస్తే నాకు నచ్చది. ఊకే నటించద్దు, అట్లా నటిస్తే నాకు నచ్చది.
నేను అప్పుడే చెప్పినా మా ఇంటికి పోతా.
ఇట్లా వంటే కనబడదా ఇక?
నేను కావాలని అంటున్నానా? నేను కావాలని అంటున్నానా?
పోనీ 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 అని సర్దుకొస్తున్నా నేను. నువ్వు సర్దుకొచ్చిన కొద్ది పక్క రెచ్చిపోతున్నావేంది? సర్దుకొచ్చిన కొద్ది పక్క రెచ్చిపోతున్నావేంది?
హాయ్ ఫ్రెండ్, చాలామంది అడుగుతున్నారు గురువుగారు చెప్పే సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుందా అని. తప్పకుండా పరిష్కారం దొరుకుతుందండి. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం తెప్పించుకొని నిరుత్సాహపడుతున్నారా? అలా ఏం నిరుత్సాహపడకండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే వార్త మీకు శుభవార్త కావచ్చు. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు శివరామరాజు గారు అయితే జ్యోతిష్యం చెప్తున్నారు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, లైక్ విద్యా సమస్యలు కానీ, వైద్య సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, అన్నదమ్ముల మధ్యలో గొడవలు కానీ, స్త్రీ పురుష వశీకరణ సమస్యలు కానీ, విదేశీ ప్రయాణంలో ఉన్న సమస్యలు కానీ, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా గురుగారిని అయితే సంప్రదించండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఇలా సెల్ నెంబర్ వచ్చేసి double nine eight nine double one three two three జీరోకి కాల్ చేసి మీ సమస్యలు చెప్పండి, పరిష్కారాన్ని తెలుసుకోండి.
Hi friends, welcome to our channel Mini Star Sagar vlogs. ఈరోజు అయితే ఫస్ట్ టైం జాన్ మీద మా అమ్మ ప్రాంక్ చేస్తుంది. ఏం ప్రాంక్ అంటే, జాన్కు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే కొంచెం ఇక్కడ కింద పొట్ట కింద కడుపు నచ్చినట్టు అవుతుందంట, జ్వరం వస్తుంది, మళ్ళీ జలుబు అవుతుంది. ఈ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే సరిగ్గా పని చేస్తలేదు, తింటలేదు, ఏం చేస్తలేదు. అమ్మ చూసి ఏమంటదంటే, నేను బా ఐదు ఆరు నుంచి ఇస్తున్నా, ఏం పని చేస్తలేదు, గిట్నే ఉంటుందా, లేవు లేచి పని చేయి, జ్వరం జ్వరం ఉంటే ఏంది, మేము ఉన్న మాకు మాకు రాలేదా, మేము చేసుకోలేమా అన్నాను. ఓకేనా అమ్మ?
నాకు అట్లా ఏమంటుండు నన్ను, నాకు అట్లా ఏమంటుండు నన్ను, అట్లా అయితే బాధపడదా, అట్లా అయితే బాధపడుతుందా అద్దురా అంటే, ఏం కదమ్మా ఇది ప్రాంకే కదా అని అంటుండు.
ఇది ప్రాంకే కదా, ఏమైనా నిజమైతే కాదు కదా. కానీ తన జాను రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. బాధపడుతుందా, కోపానికి వస్తుందా, ఏం చేస్తుందో చూద్దాం. ఓకేనా అమ్మ? డౌట్ రాకుండా కోపంగా మాట్లాడు. ఎన్ని రోజుల నుంచి చూసుకోవాలి, ఎన్ని రోజుల నుంచి చేయాలి అనుకుంటూ కోపంగా మాట్లాడు, సరేనా?
సరే.
జాను పడుకుంది. ఇగో రికార్డు పెట్టిన, మెల్లగా దాని పక్కనన్న పెట్టు. ఒకవేళ పెట్టే ఛాన్స్ లేకపోతే చేతిలో పట్టుకో, లేదంటే కోట్లో పెట్టుకో, సరేనా? ఈ ఫోను చూపించేటట్టు పెట్టినా అనుకో డౌట్ వస్తుంది, దాని పక్కన పెట్టు, సరేనా? పోనాడు.
జాను, జాను, ఏ పిల్ల అట్లే వండుకుంటావా? ఇక టైం ఎంత అవుతుంది? ఏడైపోయింది. లేచి పని పని చేసుకోవత్తలేదా?
జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చింది కదా.
జ్వరం వస్తుంది, అందరికి వస్తుంది జ్వరం. ఇంత పాపమా, ఓ మూడు రోజులు నాలుగు రోజులు ఉంటే జ్వరం వస్తే అది పెద్దగా అయిపోతుంది. వీడికి ఏడెనిమిది రోజులు అవుతుంది. ఏడెనిమిది రోజుల కాడికి చేసి చేసి నా పానం పోతుంది. పిల్ల పిల్ల పని, తల్లి పని, ఇద్దరు పని, ఇంట్లో పని ఎంతైనా చేయాలనే.
నాకు మంచిగా ఉంటే నేను చేసుకున్నా అత్తమ్మ.
మంచిగా ఉంటుంది. ఎవరికైనా జ్వరం వస్తుంది, నాలుగు రోజులు జ్వరం వస్తే సూది వేసుకున్నావు కదా, సూది వేసుకుంటూ గోళ్ళు వేసుకుంటూ అయిపోయి ఇంకా జారకుంటున్నదా? ఎంతైనా చేయాలి పని చెప్పు. ఒక్కదానికి అప్ప పండుకుంటున్నావు.
ఇదంతా గుంజుతుందని లేస్తుంది, ఇదంతా గుంజుతుందని లేస్తుంది.
అంటే హాస్పిటల్లో కొంటే చూపించుకొచ్చిండు కదా సాగరు, ఇంకా చూపించగా కూడా అట్లే గుంజుతుందా? ఎంతైనా అర్థం చేసుకోవాలి. ఎట్లైనా చేస్తున్నాను అట్నే వండుకోవద్దు. ఎందుకు గట్లా నటిస్తారు? ఎందుకు గట్లా నటిస్తారు? ఉన్న పని తప్ప చెప్పి
నేనేం నటిస్తున్నా అత్తమ్మ?
ఇక నటించినట్టు కాకపోతే ఏమంటారు దీన్ని? ఇక జ్వరం నీకు వస్తుంది, నాకు వస్తుంది, అందరికి వస్తుంది.
చూస్తున్నా,
జ్వరం వస్తుందని అట్నే వండుకుంటావా? మరి నేను ఉండేప్పటికీ నేను చేసి పెడుతున్నా, నేను లేకపోతే నువ్వు చేసుకోపోతుంటివా?
చేసుకుంటాను నేనే, చేయకత్తమ్మ.
చేయకంటే ఎట్లుంటుంది? ఎనిమిది కాబట్టి దగ్గర దగ్గర ఇది ఎనిమిది గంటల దాకా చేయకపోతే ఎట్లుంటుంది? పొద్దుక దాకా వండుకుంటే అచ్చుడులు పోటీలు అంతా తలుపు చూసుకుంటూ పోతారు. వీళ్ళు ఇవ్వలేరా ఇంకా అని అంటారు. ఎంత సుఖం అయిపోతారు. ఆడపిల్ల అన్నప్పుడు పొద్దున్న లేచి పని చేసుకోవాలి.
మంచిగా ఉన్నప్పుడు చేసుకున్నా అత్తమ్మ నేను.
మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడు చేసినావు? మంచిగా ఉన్నప్పుడు కట్టినావు నువ్వు, ఇప్పుడు కట్టినావు నువ్వు. తీ ఏ ఇంతగానో చేస్తారు సార్. నేను వయసు వస్తున్నారు అంటారు నాకేమన్నా? పరుసు పిల్లలు మీరు. మా సుంటోళ్ళకి జ్వరం వస్తే మురుక్కుంటూ కూర్చుంటాం, కానీ మీ పరుసులకు జ్వరం వస్తే జ్వరం వచ్చినట్టు అనిపించేది మీకు అసలు. ఏమన్నా అంటే జ్వరం వచ్చింది, ఏమన్నా అంటే కడుపులో వస్తుంది. ఇది ఒక అంక మీకు. గిసుంటి అంకలు పెట్టుకోవద్దు.
ఎందుకత్తమ్మ అట్లా మాట్లాడతావు? ఎందుకత్తమ్మ అట్లా మాట్లాడతావు?
చాతగాకపోయినా సాపేసి వండొద్దు, సత్తువ తెచ్చుకొని సాధించి తీరాలే.
చూస్తేనే అర్థమవుతుంది కదా.
నేను అన్ని పనులు చేసుకోను, నాకు మంచిగా ఉంటాయి.
మంచిగా ఉంటుంది. ఎనిమిది రోజుల దాకా పానం మంచి లేకుండా ఉంటుంది. మా అంటే రెండు రోజులు మూడు రోజులు పానం మంచి లేకుండా ఉంటుంది. జ్వరం వస్తే రెండు సూర్లు వేసుకుంటే తగ్గిపోతుంది. ఇక అట్లనే పట్టుకుని తల్లాడుతుందా జ్వరం? నువ్వు నన్ను పట్టుకుని తల్లాడుతున్నావు, నాకు అర్థమైతలేదు.
ఈ మనుషులు చల్లకుండా ఆడపిల్ల అన్న కూడా పని చేసుకోవాలి. ఊరికే నటించద్దు, అట్లా నటిస్తే నాకు నచ్చది.
అట్లా మాట్లాడకత్తమ్మ, నేనేం నటిస్తలే.
అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో.
నేను చేసుకుంటా నా పని, నాకు మంచిగా ఉంటే.
నటిస్తలేవు నువ్వు. అబ్బా అబ్బా పని అంతా నాకే అప్ప మంచిగా దర్జంగా వంటున్నావు. ఎట్లా వండుకోబుద్ది అవుతుంది? మాసులకు జ్వరం వచ్చిన లేచే ములుకుంటానే చేసుకుంటాం. మీరు పద్దాక మంచంకే అంటులు అయిపోయినావు. చేసుకో, పని చేసుకోలే. చిన్నదానికి పెద్దదానికి చిన్నదానికి పెద్దదానికి వండుకుంటారా? మనిషి అన్న కాడ కట్టెలు రాకుంటుంటుందా? చెట్లకు గుట్లకు వస్తాయి కట్టెలు, మనుషులకు వస్తాయి. అంత పని అంతా పని అంతా చేసుకుని కూర వండుకొని తిని బుక్కడి తిని అవసరమైతే కొంచెం పండుకో, దానికో పద్ధతి ఉంటుంది. పక్కలు గుంజుతాయి ఊరికే పండుకుంటే. పానం ఎట్లా హుషారు అనుకుంటున్నావు? అస్సలు హుషారు కాదు. పండుకున్న కొద్ది పండుకో, అట్నే పండుకోమంటది. అన్నీ జ్వరం వచ్చి పాడవుతుంది. ఇవన్నీ మీకు తెలియక అట్నే అతుకులు అయిపోతారు. ఓ ఆ పిల్ల దొడ్డుకో ఏరియా అంతా పూసిందాడ. ఈ పని చేయన్నా ఆ పని చేయన్నా, పిల్ల సాకిరి అయినా నీ పని చేయన్నా.
నాకేం చేసి పెట్టకత్తమ్మ, నేను చేసుకుంటా తిని.
అదొకటి దొరికింది నీకు అంక. ఏమన్నా అంటే చేసి పెట్టకు, నేను చేసుకుంటుంది. పన్నెండు గంటలకు వేసుకొని తిను.
నాకు చేతనైనప్పుడే చేసుకుని తింటాను.
ఆ పిల్లాడేమో అయ్యో అమ్మ అన్నం కాలేదా, అమ్మ కూర కాలేదా ఆడు నీకు ఆయన అంటాడు. ఇక కాకపోతే నన్ను తిడతాడు, నన్ను తిట్టిపించడానికే చెప్తున్నాడు ఇదంతా. ఏమన్నా అంటే అంటే చేసి పెట్టకపోతే ఆ మా అత్తమ్మనే మా సాగర్ అంటే నన్ను అయితే అన్నాడు అని నీకు ఒక అంక దొరికింది.
అట్లా మాట్లాడకత్తమ్మ, నేను ఎందుకు అట్లా వంక పెట్టుకుంటా?
అన్నీ చూస్తున్నా కనబడుతున్నాయి.
ఏం కనబడుతుంది అత్తమ్మ నీకు?
ఇట్లా వంటే కనబడదా? ఇక
నేను కావాలని అంటున్నానా?
హాస్పిటల్కి పోయి సూర్య వచ్చినాం కదా, అయినా చాలలేదా నీకు?
ఒకేసారి తక్కువదా?
ఒక్కటిసారి ఇప్పుడు ఏడు రోజులు, ఏడుకి ఏడు రోజులు పరీక్షకు పంపిత్తివి, చూపించుకొని వచ్చే ఏం లేదమ్మా మంచిగా ఉంది అని అని
ఏం లేదని ఎవరు అనలేరు.
ఏమన్నది?
బ్లడ్ తక్కువైంది అది ఇది అనుకుంటున్నారు.
బ్లడ్ తక్కువ అయితే చేపులు, అంగూర్లు, అరటి పండ్లు, ఇంత పాలు, బెడ్లు, తోసులు పొద్దున్న లేవంగానే ఎచ్చా పెట్టుకొని తినాలి, తాగాలి. అప్పుడు పెయికి ఆరోగ్యం ఉంటుంది, కడుపుకు ఆరోగ్యం ఉంటుంది, రక్తం పుడుతుంది. అట్లనే వండుకుంటే ఎలాగెళ్ళి పుడుతుంది రక్తం? ఆలోచించుకొని పని చేసుకోవాలి, వెనక ముందు మాట రాకుండా కనుక్కోవాలి. ఇట్లా చేసి పండుకుంటే మరి బాగా చేస్తుంది. ఎనిమిది రోజుల కాడికి ఏడు రోజుల కాడికి చేస్తుంది పని. మరి ఏడేం మాట్లాడుతుందో కోపం వచ్చేదాకా చూడొద్దు, కోపం రాకముందుగా చూసుకోవాలి అని చూసుకో, నువ్వు తెలుసుకోవాలి అది.
నేను అప్పుడే చెప్పిన మా ఇంటికి పోతా, నేను అప్పుడే చెప్పిన మా ఇంటికి పోతా.
అది ఒక్కడు ఇల్లు దొరికింది, ఎప్పుడు నీకు తల్లిగారి ఇల్లు అవుతుంది. తలకన వచ్చిన తల్లిగారి ఇల్లు అంటావు, కడుపున వచ్చిన తల్లిగారి అంటావు, ఆ ఇల్లు అంటావు, జ్వరం వచ్చిన తల్లిగారి ఇల్లు అంటావు.
నేను ఎప్పుడు అనలే అట్లా మాట్లాడకత్తమ్మా. నేను ఊరికే ఇంటికి ఇంటికి పోతాను అనలే నేను.
అంటలేవా? నేను చూస్తలేను అది.
అబద్ధాలు మాట్లాడద్దు అట్లా.
నేను అవతలు మాట్లాడుతున్నానా? నేను అవతలు మాట్లాడుతున్నానా?
అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో.
మొన్న ఇంటివి నాకు జ్వరం వచ్చింది, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయి వస్తానని, ఈ ముత్యంత జ్వరానికి పోతావా అని ఎందుకని లేదంటావు, తప్పించుకుంటున్నావు, మళ్ళీ నా మీద అంటున్నావు. అదొక్కటి దొరికింది నీకు. నేనైతే పని చేసి పెట్టా, వీడికి ఐదారు రోజుల పని చేసి పెట్టబట్టి నేనైతే చేసి పెట్టా. నేను చేసి పెడితే తింటా బుక్కడంతా, మీకు చేసి పెట్టడైంది నేను.
ఏం చెయ్యకత్తమ్మా, నేను చెయ్యను కూడా అంటలే నిన్ను. మాకు ఓపికైనప్పుడు చేసుకొని తింటాం మేము. మంచిగా ఉంటే మేము చేసుకున్నాం.
నువ్వంటే నువ్వంటే తినవు, నీకు ఆకలి కాదు, సాగర్కి ఆకలి కదా. అటు తొమ్మిది అయిందంటే అన్నం పెట్టమంటాడు. ఆ ఆకలి గురించి చూడాలి మరి, నువ్వు తాది పని చేసుకుని తింటావు. కానీ నేను ఒక్క దొరికినా నీకు పని చేసి పెట్టడానికి, తినడానికి పిల్లం పిల్లలు మా మంచిగా తింటారు చేసి పెడితే. అరే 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 అబ్బా మంచిగా ఇది చలి ఒక్కటి దొరికిందని పొద్దు కప్పుకొని నిండా కప్పుకొని పంటున్నావు. అట్లా వండుకుంటే నడవది మరి.
గట్ల ఎందుకు మాట్లాడుతున్నావు అత్తమ్మ నువ్వు ఊరికే?
ఒక్కసారి రెండు సార్లు చూస్తా, నాకు నేను మూడోసారి ఓపిక పట్టి, నా మూడోసారి నా ఓపిక, ఆ ఓపిక అయిపోయిందా? ఇక నేను ఎవరు చెప్తే తినదాన్ని కాదు, సాగర్ చెప్పినా వినదాన్ని కాదు. నువ్వు అనుకుంటున్నావేమో ఏమన్నా మాకంటే మా అత్త సాగర్కి చెప్తే సాగరే చూసుకుంటాడు అనుకుంటున్నావు కావచ్చు. సాగర్ నువ్వు ఒకది కురకాలే, ఏది పోనీ లొల్లి అవుతుంది లొల్లి అవుతుంది పోనీ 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 అని సర్దుకొస్తున్నా నేను. నువ్వు సర్దుకొచ్చిన కొద్ది పక్క రెచ్చిపోతున్నావేంది? నువ్వు సర్దుకొచ్చిన కొద్ది పక్క రెచ్చిపోతున్నావేంది? మాట ఇదే జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది జ్వరం వచ్చింది, జ్వరం ఎవరికి రాలే, నాకు మొన్నటిదాకా వచ్చింది. నువ్వు చేసి పెట్టినావా? నేను చేసుకొని తినలేదా?
నేను ఎందుకు చేసి పెట్టాలి అత్తమ్మ? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
పడుతుంది అని మంచిగా దర్జాగా పండుకుంటున్నావు. పో సాగర్ పాలకేయండు, ఆ పాలకే పేయండి తెచ్చుకొచ్చినాక ఎచ్చ పెట్టుకొని మంచిగా బెడ్లు తోసులు ముంచుకొని తిని, అది దానిమ్మ పండ్లు ఉన్నాయి ఒకటి ఉంచుకొని తిని, ఆ పని అంతా తిరినాక బుక్కడు తిని పండుకో. అట్నే వండుకుంటే కడుపులో ఏదా కాళ్ళ ఏదా జ్వరం రాదా, పెయ్యి కుంపు కాదా? నీ పని సల్లగా ఉండ పని కంటే గజ్జ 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 అనుకుంటారేమే పని అంటే.
మేమేం వండుతలేమమ్మ మరి.
ఓ కైకిలు పోతలేరు, గమ్మడి పోతలేరు, నాటే పోతలేరు, ఓ పొలం గల పోతలేరు. ఇంట్లో పనికే గజ్జ గజ్జ అనుకుతారు అర్ధ గంట గంట పనికి. పోనీ పానం మంచిగా ఉండదు, ఎవరికైనా మంచిగా ఉండదు, నాకు కూడా మంచిగా ఉండదు. లేక జ్వరం అయితే నాలుగు సూదులు వేసుకో, రెండు సూదులు వేసుకుంటాం, నాలుగు గోళ్ళు వేసుకుంటాం, అయితే పని పడ వేసుకుంటాం. నీ పని చల్లకుండా పో లే.
నీకు వాళ్ళతో పోటద్దు బిడ్డో, ఆడ అవ్వయ్యలుండరే బిడ్డ.
అంతకుముందు లేవరాలే కానీ ఇప్పుడు లేస్తుంది. ఇక నాలుగు మాట్లాడితేనే లేస్తారు, లేకపోతే లేవరన్నమాట. మీ కోటింగ్ ఇవ్వాలి, కోటింగ్ ఇవ్వకపోతే మీరు మర్యాద ఉండరు. పో బాత్రూమ్ పో. చూడు పొద్దుెక్కి ఏడికి వచ్చిందో. ఇంత పొద్దు ఎక్కినా లేవకుండా మంచిగా పడుకున్నావు. ఆడపిల్ల పొద్దున్న లేవాలి, బాత్రూమ్ పోవాలి, పని చేసుకోవాలి. బాత్రూమ్ కూడా రాదంట ఈ టైం దాకా.
అయ్యో నిజంగా ఏడుతుంది పాపం. అమ్మ నిజంగా ఏడుతుంది అమ్మ. దా దా దా. ప్రాంకే ప్రాంక్.
గిత్తగా అబ్బో ఏడుచున్నావా నేను ఇప్పుడు అంత అనిపించిందానే. అయ్యో
కళ్ళకి ఏడుపు నాకే.
కానీ అంత అనిపించింది. బెదిరిగా బెదిరిగా బెదిరిస్తే గిట్లనే ఉంటుంది. ఇగో ఇప్పుడు వచ్చిన కాడికి ఒక నాకు దుఃఖం వస్తుంది. వచ్చిన కాడికి ఒక మాట అనలే కదా, ఇప్పుడు ఇంత గట్టిగా బెదిరిస్తే ఎవరికైనా దుఃఖం వస్తుంది. అంత ఏడిపించినంటే నాదే కారణం. సాగరే కారణం, సాగరే సాగరే. ఆడు కూడా ఏడుతుండు చూసినావా? అయ్యవ్వా ఈ ప్రాంక్ చల్లగుండా.
ఆ ప్రాంకు నిజంగా అనుకున్నావు ఏంది?
ప్రాంకేనే అదేంది చూస్తున్నావు? నీకు జ్వరం వచ్చింది నాకు తెలియదా? నీకు జ్వరం రాగానే పని చేసి పెట్టమంటది అని ఎంత పాపాత్మురాలైనా ఏమంటుందా పని
అయ్యో పాపం, ప్రెగ్నెంట్ టైంలో ఎంత ఏడిపించినట్టు అయిందిగా.
కాదు, ఎంత పాపాత్మురాలైనా జ్వరం వచ్చి పడుకుంటే ఏమంటారు?
అంటే చాలా మంది అడుగుతురు బ్రో జనవరి ప్రెగ్నెంట్ ఇయర్ అంటున్నా, ప్రాంక్ చేయరి జనవరి ప్రాంక్ చేయరి.
ప్రాంక్ ఏమన్నారా?
లేదు, ప్రాంక్ చేసిన ప్రాంక్ చేసిన. నీకు పానం మంచి లేకపోతే నువ్వు పని చేసి పెట్టమంటుందా అని? ఎంత పిసైనా చేసి పెట్టమంటుందా గట్లా? పో, పాలు కాగుతున్నాయి, చాయ్ తాగుతూ పో. సారే ఏమన్నాడు అని నన్ను నన్ను. సరే సరే ఉండి కూడా నీళ్ళు తిరుగుతున్నాయి జాన్ ఎడితే
నిజం అనుకున్నావా అని?
కళ్ళ నాశనం అయిపోయి.
అంటే మా అత్తమ్మ ఎన్ని రోజులు ఎప్పుడు లేని ఇప్పుడు అంటుంది ఏంది అని అనుకోలేదా? అనుకున్నావా అనుకోలేదా? ఏడోకి ఇక ఇది ప్రాంక్ నా వల్లనే అయింది.
సరే సరే.
కానీ అంటే చాలామంది నీ మీద ప్రాంక్ చేయ బ్రో, జాను మీద ప్రాంక్ చేయి ప్రాంక్ చేయ అంటే ఇంకా చేసిన అన్నట్టు. ఈ ప్రెగ్నెంట్ టైంలో నీకు గుర్తుండిపోతుంది. నిజంగా ఊకూక పడుకున్నా కూడా అదేంటిది బాడీ అనేది కరెక్ట్ కోఆపరేట్ అయ్యేది. సరేనా? ఎందుకు ఎడుతున్నావు? ప్రాంక్ అని చెప్పినాక మళ్ళీ ఎడుతున్నావేంది? ఇది బట్టి నిజం అంటే ఆ టచ్ అయిందిగా. ఇంకా గిట్ల ఎందుకు అంటుంది మా అత్తమ్మ, గిట్ల ఎందుకు ఎత్తుందని? అందరి అత్తమ్మ లెక్క మా అత్తమ్మ కూడా అంతే అనుకున్న మనసులో.
అనుకోలే.
సరే సరే మరి ఏం ఫీల్ కాకు, ఇది జస్ట్ ప్రాంక్, ఓకేనా? మన ఫ్యామిలీ అటువంటి ఫ్యామిలీ కాదు, అర్థం చేసుకున్న ఫ్యామిలీ. నీకు ఫీవర్ వచ్చిందని తెలుసు. అయితే జానుకు ఈ ప్లేస్లా ఇట్లా కింది ప్లేస్లా నరాలు ఇట్లా గుంజుతున్నట్టు అనిపిస్తున్నాయి అంట, కడుపు నొత్తున్నట్టు అనిపిస్తుందంట. హాస్పిటల్కి పోతే ఏం లేదు మంచిగా ఉంది అని అంటారు. అట్లెందుకు మళ్ళీ జలుబు అయింది, ఫీవర్ అవుతుంది, ఏమైందో అర్థమవుతలేదు. ఇక పెద్ద హాస్పిటల్కి అయితే పట్టుకోవాలి. వాష్ వాష్రూమ్కి పోయి అన్నం వచ్చి మంగడుకొని పాలు తాగుపో. మళ్ళీ నన్ను తిట్టకూరి ఇప్పుడు వట్టిగా ప్రెగ్నెంట్ టైంలో జాను ఎందుకు తిట్టిపించారని. ఊకే హ్యాపీ మూమెంట్ ఉండద్దు, సాడ్ మూమెంట్లో కూడా ఉండాలి. ఊకే సంతోషం ఉన్నా కూడా బాధలు వస్తాయి, అప్పుడప్పుడు బాధ ఉంటే కూడా కొంచెం సంతోషం ఉంటుంది. జస్ట్ ఇది మాత్రం ప్రాంకే, నిజం కాదు, ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక జానుకు శ్రీమంతం చేస్తున్నా చేయనో తెలుస్తలేదు, ఎందుకంటే హాస్పిటల్కి పోవాలి, ఏమవుతుందేమో. ఒకవేళ జానుకి హాస్పిటల్కి తీసుకువెళ్ళు బ్రో అంటే తీసుకెళ్తా, కామెంట్ చేయరు.